Hello my dear YouTube family, welcome to Vennisonivlogs. మనం తీసుకున్న challenge thirty days thirty tiffins. ఇందులో భాగంగా ఈరోజు డే ఎయిట్ అంటే ఎయిత్ డే అనమాట. ఎయిత్ డే నేను చేస్తున్నాను శనగల వడ. దీనిని masala vada అని కూడా అంటారు. దీనికోసం కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ సాల్ట్ అండ్ కొత్తిమీర, అల్లం అండ్ మసాలా దినుసుల కోసం నేను చెక్క, మొగ్గ, మొగ్గ అంటే లవంగం అండ్ మిరియాలు, జీలకర్ర తీసుకున్నానండి. దీనికోసం మీరు పుదీనా కూడా వాడుకోవచ్చు, పుదీనా కరివేపాకు నేను వేయట్లేదండి. సో ముందు రోజు నైట్ పడుకోబోయే ముందు నేను ఈ శనగల్ని నానబెట్టానండి. సో మార్నింగ్ అంతా బాగా సోక్ అయ్యాయి. సో ఈ శనగల్ని మిక్సీ జార్లో తీసుకొని వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి కోర్స్గా అంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిక్చర్ని ఒక బౌల్లో తీసుకున్నాను. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసానండి. దీనికోసం టీ స్ట్రైనర్ అయినా వాడుకోవచ్చు, ఇలా చేత్తో అయినా వేయచ్చు. మీకు ఏది కంఫర్ట్ అనిపిస్తే అది చేసేయండి. నేను వేరుశనగ నూనె వాడతానండి, అందుకే ఇట్లా నురగ అనేది వస్తుంది. సో ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇలా గరిటెతో కొంచెం వెనక వైపుకి తిరగవేసుకోండి. తర్వాత మొత్తం ఫ్రై అయిపోతాయండి వన్ మినిట్ లోపల. మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలండి. అండ్ వడలు వేసేటప్పుడు చేయి తడుపుకొని కనుక వేస్తే అవుట్ సైడ్ అనేది మనకు కొంచెం క్రంచీగా క్రిస్పీగా వస్తాయండి. ఇవి పొట్టుతో వేసాం కాబట్టి చాలా ప్రోటీన్ వాల్యూస్ ఉంటాయి ఇందులో. శనగ బేడల కంటే శనగలు చాలా మంచిదండి హెల్త్కి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక మనం వీటిని ప్లేటింగ్ చేసుకోవచ్చు, ఇలాగ సర్వ్ చేసుకోవచ్చు అండి. ఇవి చాలా చాలా మంచిది. Of course deep fry, but శనగ బేడలతో పోలిస్తే ఈ శనగలు అనేది మంచిదండి. ఎప్పుడు ఒకటేలా గుగ్గుళ్ళు అనేవి తినలేం కదా. సో ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది, టేస్టీ అనిపిస్తుంది. సో దీనికోసం నేను పల్లీ చట్నీ చేశానండి. పల్లీ చట్నీతో సర్వ్ చేశాను. ఇది ఈరోజు మా టిఫిన్ అండి. అండ్ దాంతోపాటు నేను ఒక మాల్కి వెళ్ళాను. నాకు కొంచెం కాల్కి క్రాక్స్ ఉన్నాయండి. సో వాటి కోసమని ఈ ఫిష్ స్పా తీసుకున్నాను. టెన్ మినిట్స్కి హండ్రెడ్ ఛార్జ్ చేశారండి. బాగుంది, nice. Thank you for support.